Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మనం మీకు చెప్పాను కదండి వాటర్ షేక్ వీడియో ముందో వెనుకో ఖచ్చితంగా పెడతాను అని చెప్పేసి. ఇవాళైతే వాటర్ షేక్ అంటే బాగా వెయిట్ లాస్ అవడానికి వాటర్ షేక్ ఎలా చేసుకోవాలి అంటే షేక్ మేట్ అవాయిడ్ చేసేద్దాం, షేక్ మేట్ వద్దు అనుకున్న వాళ్ళంటే చెప్పాను కదా షేక్ మేట్ గురించి. షేక్ మేట్ వాడకుండా వాటర్ షేక్ ఎలా చేసుకోవాలి ఇవాళ చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికి నేను ఎవరో తెలియదు కదా, వాళ్ళ కోసం నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మంచి డిస్కౌంట్ ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటున్నారు, మీకు అప్ టు అంటే కంపెనీ నుంచి పదిహేను నుంచి ముప్పై ఐదు దాకా వచ్చే అవకాశం ఉంటుంది. అది పీసీఐడిలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మీ పేరుతో ఒక ఐడి ఉంటుంది, ఐడిలో బుక్ చేసుకుంటే వస్తుందన్నమాట. కావాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళ వాటర్ షేక్ ఎలా వేసుకోవాలో చూపిస్తారండి. మన వీడియోస్ అన్నీ సోది లేకుండా సుత్తి లేకుండా నీట్గా ఉంటాయి. లేక బిఫోర్ చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ముందు వాటర్ షేక్ ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. ఒక పావు లీటర్ వాటర్ కూలింగ్ వాటర్ తీసుకోండి. ఎప్పుడైనా షేక్ కూలింగ్ వాటర్లో చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు సైనస్ ప్రాబ్లం ఉంది, కూలింగ్ పడద్దు అనుకున్న వాళ్ళు మాత్రమే కుండ వాటర్ వాడండి. కూలింగ్ వాటర్ పడుతుంది అన్న వాళ్ళు కూలింగ్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఏదైనా వాడచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. త్రీ స్పూన్స్ ఫార్ములా వన్, ఎప్పుడు ఎవరికైనా త్రీ స్పూన్స్ ఫార్ములా వన్. తర్వాత ప్రోటీన్ వన్ స్పూన్ వేసుకున్నాను నేను. నేను డెబ్బై కేజీలు ఉన్నాను కాబట్టి వన్ స్పూన్ వేసుకున్నాను. డెబ్బై కేజీల పైన ఉన్న వాళ్ళు రెండు స్పూన్స్ వేసుకోండి, ప్రోటీన్ కంపల్సరీ అవసరం అవుతుందన్నమాట. ఇలా వేసుకొని షేక్ చేసేసుకొని తాగడమేనండి. డెడ్ ఈజీ అండి వాటర్ షేక్ చేసుకోవటం. ఇంకా షేక్ మేట్ ఉంటే ఇందులో షేక్ మేట్ వేసుకుంటారు. పాలు అయితే అసలు వేసుకోకూడదండి మీరు షేక్లో పాలు కానీ గోవా జ్యూస్ కానీ ఇలాంటివి వాడకండి, వెయిట్ లాస్ అంతా ఉండదన్నమాట. ఇలా చేసుకొని తీసుకుంటే మాత్రం వెయిట్ లాస్ బాగుంటుంది. ఇది షేక్ మేట్ పడని వాళ్ళకి చెప్తున్నా, అందరికీ కాదు. మళ్ళీ మీకు షేక్ మేట్ పడదు అనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని తాగండి. షేక్ మేట్ పడుతుంది మాకు అంతా బాగుంది అనుకున్నారు, షేక్ మేట్ వేసుకొని చేసుకుంటే షేక్ ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే డైలీ షేక్ మేటే వేసుకుంటాను, మీకోసం వీడియో కోసం ఇవాళ వేసుకోకుండా తాగుతున్నాను అనమాట. ఇలా తాగినా తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. మీకు పీసీ కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి డైట్ ప్లాన్స్తో మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? Bye, good night.